Hi అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga videos, seventeen million subscribers. Please subscribe.
కొంచెం ప్యారలల్ చేయండి. అలా ఉంటుంది. దయచేసి పట్టుకోలేగా, మీరు ఎటు పైకి. అరే ఫోటోగ్రాఫర్స్ ఆపి కేక్ వేయండి రా. అలా ఆవేశం చేయరా మీరు? ఆ పిల్లల దగ్గర చేయరా?
Ready, Chinnu? Savan. Yeah. Music. Chinnu. Silence. Okay. Okay.
My character అండి, it's got nice sentiments అండి. Uh, మీకే తెలుసు మంచి క్యారెక్టర్ లేకపోతే నేను చేయను అని. సో అండ్ మీకే తెలుసు కదా నేను మంచి క్యారెక్టర్ లేకపోతే చేయనని. సో ఈ పిక్చర్లో కూడా నాకు మంచి క్యారెక్టరే. తర్వాత బాలయ్య గారు అండ్ సుబ్బయ్య గారు కాంబినేషన్లో ఫస్ట్ టైం చేస్తున్నాను. And it's got nice sentiments, comedy, everything అన్నీ ఉన్నాయి. మంచి సాంగ్స్ ఉన్నాయి. And
Compare to previous character, how do you feel that this is different?
you can see that in the film. <laughs> Picture చూస్తే మీకే ఎలా డిఫరెన్స్ ఉందో తెలుస్తుంది.
చూసిన రాసే అవకాశం ఉండదు.
<laughs> చూసే కదా మీరు రాస్తారు, చూడకుండా రాయరుగా.
చూసాక రాసేవాళ్ళం కాదు మేము, చూడకముందు రాసేవాళ్ళం.
You should see the film.
Review reviewers are different. We are reporters.
It's it's got a very unexpected twist, you know, nobody would expect that. అది నేను చెప్తే <laughs> ఎలా చెప్పను?
అంటే dominating element in your character particularly glamour or performance?
It's got both, రెండు ఉన్నాయి. అంటే గ్లామర్ సాంగ్స్లో మాత్రం గ్లామర్ ఉంది, and but it's character, yeah, sentimental character.
Sentiment కూడా. అంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు మనకు ప్రత్యేకంగా జాబ్ సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతుంది. అలాంటి ఫీలింగ్ ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఏమైనా ఉందా మీకు?
Yeah, of course, yeah.
Babu complete అయిపోయింది. సిక్స్టీన్త్ రిలీజ్ చేస్తున్నాం. చాలా పర్సెంట్ మేము ముందు నుంచి చెప్తున్నాం, ఆ డేట్ అదే డేట్కి మేము రిలీజ్ చేస్తున్నాం. ఈ రోజుతో ఈ సాంగ్ అయిపోతుంది. బాలకృష్ణ మీనా గారి మీద తీసిన సాంగ్ ఈ రోజుతో ఈ సాంగ్ అయిపోతుంది. రేపు పర్టికులర్గా ఈ బ్యాలెన్స్ ఇవన్నీ డీటెయిల్స్ వర్క్ రేపు అయిపోతుంది.
టీఎస్ చేయడం ఒక ఫ్యాన్సీ
చాలా ఉంది. ఈ రీ రికార్డింగ్ డీటీఎస్ ఎఫెక్ట్స్లో ఉంటే ఇంకా మోర్ అడ్వాంటేజ్ అని చెప్పి మేము ఈ పిక్చరు కంపల్సరీగా డీటీఎస్ చేయాల్సి వచ్చింది. అంటే డీటీఎస్ అంటే ఇప్పుడు మామూలు దీనికంటే ఇది మోర్ ఎఫెక్ట్ వస్తుంది, మో మ్యూజిక్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
అంటే కొన్ని సబ్జెక్ట్స్ డిమాండ్ చేస్తాయి, పర్టికులర్గా suspense oriented, re recording importance ఉన్న సబ్జెక్ట్స్ అయితే ఇది ఈ డిటిఎస్ అవసరం. మీ పేరు లేని సినిమా విషయంలో కూడా ఇలా కామెంట్ వచ్చింది, దాని డిటిఎస్ లేకపోయినా పర్వాలేదు, ఎక్కువ ఖర్చు పెట్టుకున్నారని.
అవును, ఇప్పుడు ఎక్కువ ప్రిఫరెన్స్ నాకు తెలిసినంత వరకు ఆడియన్స్ చాలామంది డీటీఎస్ అనే మెయిన్ థియేటర్లకు వెళ్ళడం స్టార్ట్ చేశారు. డీటీఎస్ అంటే కొంతమంది వెళ్తున్నారు, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. చాలామంది ఉన్నారు ఇప్పుడు అలా వెళ్ళే. ప్లస్ మెయిన్ ఏంటంటే ఈ మేము ఎందుకు డీటీఎస్ చేయాల్సి వస్తుందంటే ఇప్పుడే చెప్పాను, రీ రికార్డింగ్ మెయిన్ ఎంత రీ రికార్డింగ్ ఎంత ఎఫెక్ట్గా ఉంటే అంత బెటర్ అని ఈ సినిమాని మేము డీటీఎస్ చేయాల్సి వచ్చింది. అనుకున్న టైంకి అన్నీ కంప్లీట్ చేస్తాం. ఇంకా రేపు ఈ ఒక్క సాంగ్ మిక్సింగ్ డీటీఎస్ మిక్స్ అయ్యి చేస్తే మాకు రేపటితో ఇదంతా అయిపోతుంది. యాజ్గా సెన్సార్ ఈరోజు జరిగిపోతుంది మాది. ఈ సాంగ్స్ లేకుండా సెన్సార్ చేసి వస్తున్నాం. దాన్ని మళ్ళీ మేము సపరేట్ చేసి రిలీజ్ చేస్తాం జాయిన్ చేసి. ఇది
సబ్జెక్ట్ పరంగా మీరు ఫీల్ అయిన హైలైట్స్
సబ్జెక్ట్ పరంగా చెప్పాలంటే కొంచెం ఇదిగా ఉంది. అంటే ముందే రివీల్ చేయడం నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. But hundred percent cinema full job satisfaction ఒకటి యాజ్ అ ప్రొడ్యూసర్స్గా మాకు ఇది మోర్ ప్రెస్టీజియస్ ఫిల్మ్ అయిపోయింది మాకు. డెఫినెట్గా ఇది చాలా పెద్ద హిట్ చేయాలని మా తపన.
హండ్రెడ్ పర్సెంట్ తిరిగి లేకుండా పెద్ద హిట్ అవుతుందని మా నమ్మకం కూడా ఈ సినిమా.
ఏం చేస్తాడు కృష్ణబాబు సినిమా?
కృష్ణబాబు ఏం చేస్తాడంటే అది ఇంకా సినిమా చూస్తే కానీ మనం చ ముందే చెప్పేసాం అనుకోండి, కొంచెం ఆడియన్స్ ఇంత చెప్తేనే ఇప్పుడు ఇంత పట్టేస్తున్నారు కథని, ఏం చెప్పకుండానే.
అంటే అతను అతను అతని క్యారెక్టర్ ఏంటి?
ఇంకా మళ్ళీ దాన్ని రివీల్ చేయడం పెద్ద మంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం సినిమా అయిపోయింది, రిలీజ్ చేస్తాం కన్ఫామ్గా అది ఇదని సాంగ్స్ హైలైట్ చేస్తున్నాం. అలాగే ఆస్ట్రేలియాలో తీసాము, అన్నీ అయిపోయి మొత్తం ఆరు పాటలు.
ఇవి జనరల్ అదే కదండి, ఫ్యామిలీ సెంటిమెంట్
ప్లస్ ఎక్కువ సుబ్బయ్య గారి స్కూల్లోనే ఉంటుంది స్కూల్ సినిమా అంతా. సెకండ్ హాఫ్ అంతా డ్రామా, హెవీ డ్రామా ఉంటుంది. డెఫినెట్గా సినిమా చూసినాడు హండ్రెడ్ పర్సెంట్ లేడీస్ ఏడవకుండా బయటకు రారు, అది మటుకు షూర్.
నేర్పించడమే మీ జయం.
ఈ టైటిల్స్ ఇలా ఈ టైప్ సబ్జెక్ట్స్ చేయాలని, అందుకని ఈ టైప్ సబ్జెక్ట్స్ ఎన్నుకొని చేసాం మేము సుబ్బయ్య గారు. మేము అడంగానే బాలయ్య బాబా ఈ పిక్చర్ ఎంత షార్ట్ టైంలో తీసాం, ఎంత స్పీడ్గా తీసాం మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడు ఏ రోజు ప్రాబ్లమ్స్ లేకుండా పీస్ఫుల్గా జరిగిపోయి చాలా షార్ట్ టైంలో తీసి వెంటనే రిలీజ్ చేస్తున్నాం. సో వన్స్ అగైన్ డైరెక్టర్ గారికి, బా హీరో గారికి చాలా thanks. నా తోటి టెక్నీషియన్స్ కూడా చాలా thanks.
Thanks first నేను చెప్పాలి, ఎందుకంటే ఆయన సేమ్ ఇప్పుడు మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి చెప్పింది నేను రిపీట్ చేయాలి.
మాకు చేసిన కోఆపరేషన్.
మాకు అంటే చాలా చిన్నపిల్లలాగా కోఆపరేట్ చేశారు, అంత హ్యాపీగా. మేము అసలు షూటింగ్ చేసినట్టే తెలియలేదు మాకు అసలు, అంత బాగా కోఆపరేట్ చేశాడు. ఇక్కడ కానివ్వండి డే నైట్ అనుకుంటా మన తనకి ఇప్పుడు ప్రతి హీరోకి కొన్ని కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. అంటే timings, morning daily late night అయితే మార్నింగ్ ఏదో ఫ్రెష్గా ఉంటారు, క్లోజ్అప్స్ తీసేటప్పుడు చాలా డల్గా ఉంటారు. అట్లా అనేది కాకుండా వర్క్ మైండెడ్ తోటి డే నైట్ మాకు ఈ సినిమా బాలయ్య బాబు చేయటం చాలా హ్యాపీగా అనుకున్న టైంకి పర్ఫెక్ట్గా సెప్టెంబర్ సిక్స్టీన్ సినిమా రిలీజ్ చేయాలని అనుకున్నాం. అనుకున్న టైంకి ఎక్కడ ఇబ్బందులు లేకుండా సినిమా కరెక్ట్గా ఫినిష్ చేసాం, అలాగే రిలీజ్ చేస్తున్నాం. సబ్జెక్ట్ పరంగా ఇప్పుడు మనం టైటిల్ని బట్టే సినిమా స్టోరీ ఏంటని చెప్పేస్తా ఉన్నారు. అట్లాంటి టైంలో మన సబ్జెక్ట్ ఏం చెప్పినా రేపు పొద్దున్న సినిమా రిలీజ్ ఎట్లాగ రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయిన తర్వాత పబ్లిక్ చెప్తారు అసలు ఎట్లా ఉంది, ఏంటి, ఏం చేశారనేది. మనం ఏమాత్రం క్యూ ఇచ్చినా కానీ కొంచెం చిన్న చిన్న సస్పెండ్ క్యారెక్టర్స్ ఉన్నాయి సినిమాలో, అది చెప్తే అది కాస్త బయటకు వస్తే తర్వాత ఇంట్రెస్ట్ ఉండదేమో అనే ఫీలింగ్ అండి.
ఆయన జాబ్ ఏంటి బాలకృష్ణ గారి క్యారెక్టర్?
ఎవరిది? బాలకృష్ణ ఊర్లో ఒక జమీందారు, కొంచెం చదువుకున్న జమీందారు ఆయన క్యారెక్టర్.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.